Tirumala laddu వివాదం ఇలాగే కొనసాగితే భక్తుల మనోభావాలు మరింత దెబ్బతినే ప్రమాదముందని, త్వరగా ఈ వివాదానికి ముగింపు పలకాలని కాంగ్రెస్ నేత సినీ నటి vijayashanthi అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. దీనిపై స్పందించిన vijayashanthi కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా నాలుగు సంవత్సరాలుగా జంతు సంబంధ ఉత్పత్తులతో తయారైన ప్రసాదం భక్తి తత్పరతతో స్వీకరించినామన్న ఆలోచన భక్తులమెవ్వరం సహించలేమని అన్నారు. ఈ వార్త అసత్యమై తీరాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అలాగే స్వామివారి దర్శనం చేసుకోని వారు కూడా లడ్డూ తిని తిరుమల వెంకటేశ్వరుని అనుగ్రహం లభించినట్టు విశ్వసిస్తారని తెలిపారు. అలాంటి లడ్డూపై ఈ వివాదం కొనసాగుతున్న కొద్దీ భక్తుల మనోభావాలు మరింతగా దెబ్బతింటాయని చెప్పారు. అందువల్ల సాధ్యమైనంత త్వరలో వివాదానికి ముగింపు పలకాలని సూచించారు. ఇక ఈ సమస్యకు తప్పనిసరిగా రాజకీయాలకు అతీతంగా పరిష్కారాన్ని కనుక్కోవటం చాలా అవసరమని, ఎందుకంటే స్వామివారిని రాజకీయాలకు వాడుకుంటున్నారన్న అపప్రద ఎదురయ్యే ప్రమాదముందని హెచ్చరించారు. ఏది ఏమైనా కోట్లాది హిందువుల మనోభావాలపై ఆందోళన సృష్టించే ఈ సున్నితమైన అంశానికి త్వరలో ముగింపు పలకాలని కోరుకుంటున్నానని vijayashanthi ఎక్స్లో రాసుకొచ్చారు.